బీఆర్ఎస్ నాయకులపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఈరోజు
kcr కు సిట్ నోటీసులు ఇస్తే ధర్నాలు, బంద్లు చేస్తూ జాతిపిత అంటూ సెంటిమెంట్ రగిల్చి మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆరోపించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లోనే బీఆర్ఎస్ భూస్థాపితమైందని చామల ఎద్దేవా చేశారు. హరీష్ రావు చేసిన ట్వీట్ను ప్రస్తావిస్తూ ఎవరు యాక్సిడెంటల్ లీడరో, ఎవరు లక్కుతో ముఖ్యమంత్రి అయ్యారో, మంత్రి అయ్యారో తెలంగాణ ప్రజలకు తెలుసు అంటూ విమర్శించారు.
చివరి ఘట్టంగా నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది. గతంలో మాదిరిగా ఈసారి ఎట్టి పరిస్థితిలో ఇది ఐదోసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మున్సిపల్ ఎన్నికలలో గెలవాలన్న తాపత్రయం, ఎట్టి పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలలో తొండి చేసో, పిచ్చి మాటలు మాట్లాడో, అబద్ధాలు చెప్పో, ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కో ఏదో ఒకటి చేసి ప్రజల్ని తప్పుదో పట్టియాలన్న ఒక ఆలోచనతోటి గత 2-3 రోజులుగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుర్రు బీఆర్ఎస్ నాయకులు. ముఖ్యంగా kcr గారికి సిట్ నోటీసులు ఇస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు, బందులు, దిష్టిబొమ్మ దగ్ధాలు చేసుకుంటా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రేకెత్తించి మున్సిపల్ పోల్స్లో అట్లీస్ట్ గెలవకపోతే ఆల్రెడీ పార్టీ భూస్థాపితం అయినట్టు. ఎందుకంటే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలతోటే ఏదైతే ktr గారు తొడగొట్టి ఛాలెంజ్ చేసి ఇప్పుడు సపరేట్గా చాలా రోజులు అర్థం కాక అటు ఇటు తిరిగి ఇప్పుడు మళ్ళీ వచ్చి నిన్న మొన్న ఈ కథలు పిట్ట కథలు చెప్పుకుంటా జాతి పిత అని, ఈ పిత అని, ఆ పిత అని చెప్పుకుంటా ఈ మున్సిపల్ ఎన్నికలల్లా తెలంగాణ ప్రజల ఆలోచింపజేసి కాంగ్రెస్ పార్టీపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ ఇక నిన్న సాయంత్రం ఒక ట్వీట్ పెట్టిండు హరీష్ రావు గారు. హరీష్ రావు గారు, నేను ఒక్కటే మీకు చెప్తున్నా, ఎవరు యాక్సిడెంటల్ లీడరో, ఎవరు లక్కులో ముఖ్యమంత్రి అయ్యిర్రో, ఎవరు లక్కులో మంత్రి అయ్యిర్రో తెలంగాణ ప్రజలకు తెలుసు. హరీష్ రావు గారికి మీకు ఒకటి చెప్తున్నా, మళ్ళీ తెలంగాణ ప్రజల్లో కొంతమంది మర్చిపోయారు. హరీష్ రావు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాకుండానే మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రివర్గంలోకి వచ్చిండు. అంటే ఓట్లు వేయించుకోకుండానే మంత్రి పదవి తీసుకున్నటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఎవరన్నా లక్కీ స్టార్ ఉండంటే అది హరీష్ రావే. ఇప్పుడేదో 6 అడుగులున్నా నేను bubble star, super star, trouble shooter, bubble shooter అని చెప్పి ఏదో రోడ్ల మీద తిరుగుతుంది. కానీ ఒకప్పుడు ఈయనకు బేసిక్స్ బేస్ లేకుండానే మంత్రి పదవి చేసినోడు ఆయన. హరీష్ రావు గారు, మీరు ఒక గుంట నక్క అని ఇప్పుడు మామగారు ఎంత తొందరగా తుది శ్వాస వదిలితే నీ శ్వాస తీసుకుందామన్న ఆలోచనతోటి ఆ కుర్చీ దగ్గర కూర్చున్న విషయాన్ని మీ సొంత మరదలు కవిత గారే చెప్పింది.